అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ యొక్క డిస్ట్రిక్ట్స్ ఉంటాయో ఆ డిస్టిక్లలో మిడ్ నైట్ సమయంలో ఇక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు ఆ- ఆ డిస్టిక్లో ఉన్న పోలీస్ వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేస్తారు. మిడ్ నైట్ సమయంలో ఎవరెక్కడ ఎవరెవరు ఎక్కడ వెళ్తున్నారు, ఆ, ఎవరన్నా ఏమైనా బండ్లు ఎత్తుకపోతున్నారా, ఎవరన్నా ఇంకా ఏదన్నా దొంగతనాలు చేస్తున్నారా అని చెకింగ్ చేస్తారు. అంటే గల్లీలకు తిరిగి ఇంకా ఎనీ ఇంకా ఏ విధంగా అయినా సరే చెకింగ్లు చేస్తుంటారు. ఆ చెక్స్ అవి చేస్తున్న సమయంలో డైరెక్ట్ నా రూమ్ దగ్గరకు వచ్చి, నేనున్న ఇంటి దగ్గరకు వచ్చి, ఇద్దరు కానిస్టేబుల్స్ నేనున్న ఇంటి దగ్గరకు వచ్చి పన్నెండు గంటల సమయంలో, మిడ్ నైట్ పన్నెండు గంటల సమయంలో నేను మంచిగా నేను నిద్రపోతున్నా. పన్నెండు గంటల సమయంలో ఒక ఐదారు నిమిషాలు డిస్టర్బెన్స్ చేసారు. హారన్ కొట్టడమైనా సరే, గే గేటు గేటు సౌండ్ చేయడమైనా సరే, సరే ఎవరే ఎవరు వచ్చిరని నేను బయటికి వెళ్ళి చూస్తే ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు. ఆ కానిస్టేబుల్స్ నన్ను ఒకటి అడుగు ఒకటే అడుగుతున్నారు, అంటే గేట్ ఎందుకు ఓపెన్ చేసినావు, గేటు ఎందుకు ఓపెన్ చేసినావు అని అడుగుతున్నారు. అంటే అది ఏం అసలు అది ఏం ఏం ప్రశ్ననో అసలు నాకు ఇప్పటివరకు అయితే అర్థ అర్థమవుతలేదు. వాళ్ళు కావాలనే వచ్చిర్రా నా దగ్గరికి, ఏదో వాళ్ళ డ్యూటీ పర్పస్లా మొత్తం అట్లే అంతా దొంగతనాలు చేస్తుంటారు కదా, అంటే ఆ విధంగా ఇంకా ఎనీ ఇంకా ఏ విధంగా అయినా సరే వచ్చిర్రా నా దగ్గరికి, ఇప్పటి వరకు అర్థమవుతలేదు నాకు. అంటే గేటు ఓపెన్ చేసినందుకు నాకు, ఇది నా ఇల్లు అండి, నా ఇల్లు, నా రూము, గేట్ గేట్ ఓపెన్ చేసి ఉంటుంది, ఒక్కొక్కసారి మర్చిపోతాము, గేట్ ఏ వేసుకోవాలని ఏం రూల్ ఉండదు కదా, ఇది నా ఇల్లు, ఇది గేట్ వేసుకోవాలని మన రూల్ ఉంటుందా? అదే సమయంలో ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళు ఎంత భయపడతారు? నా ప్లేస్లో ఇంకా ఎనీ ఇంకా ఇంకా ఎవరైనా సరే ఉంటే వాళ్ళు ఎంత భయపడతారు? మిడ్ నైట్ సమయంలో పన్నెండు గంటల రాత్రి సమయంలో వచ్చి డిస్టర్బ్ చేయడం అవసరమా? అదే కాకుండా నువ్వేం చేస్తావు, నువ్వు ఎక్కడుంటావు, నీ పేరేం పేరు, నువ్వేం ఏం పని చేస్తావు, ఇది ఇది నీ నీ ఓన్ ఇల్లా లేకపోతే రెంట్ రెంట్ ఉంటున్నావా, బ్యాచిలరా, ఫ్యామిలీ అని ఫస్ట్ ప్రతి ఒక్క క్వశ్చన్స్ చేస్తున్నారు. అంటే నా పర్సనల్ డీటెయిల్స్ అడగడానికి వచ్చిరా నా దగ్గరికి, నన్ను ఎంక్వైరీ చేసుకోనికి వచ్చిరా నా దగ్గరికి, మరి ఏందో అర్థమవుతలేదు నాకైతే. నిజంగా మిత్రులారా, ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కూడా ఏ విధంగా అవుతుందంటే, అంటే నేను అందరిని అంటలేను, కొందరినే అంటున్నా. నాకు జరిగిన సంఘటన జరిగింది కాబట్టి నేను కొందరినే అంటున్నా. డబ్బుల డబ్బుల కోసము ఇక్కడ ఉండి ప్రజలకు ప్రజల కోసం ఉందాం మనము, ప్రజలను కాపాడుకుందామని నాకు అన్నట్లు అనిపిస్తలేదు. నైట్ టైం నైట్ టైంలో తిరుగుతుంటారు కదా, ఇంకా ఏ విధంగా అయినా సరే అంటే కొందరినే అంటున్నా నేను. ఇంకా ఎక్కడైనా సరే వె వెళ్తుంటే వాళ్ళిద్దరిని ఆపి వాళ్ళిద్దరిని అరెస్ట్ అరెస్ట్ కూడా చేసి చేసేటట్టున్నారు. అరెస్ట్ చేసి డబ్బులు ఇప్పించుకోవడము, ఆ విధంగా అన్నీ అయ్యేటట్టున్నాయి. నేను కూడా ఆ రోజు కూడా ఆ రోజు మొన్న నైటు సారీ నిన్న నైట్ నేను మాట్లాడకపోయి ఉంటే నా దగ్గర కూడా సంథింగ్ ఏదో చేస్తుండే. నేను ఒక మీడియా ప పర్సన్ని, నేను ఒక జర్నలిస్టును. నాతోటి ఏ విధంగా మాట్లాడుతున్నారు మీరు అటని నా నా ఛానలు, నా లోగో ప్రతి ఒక్కటి చూపెడితే అప్పుడప్పుడు sir sir sorry sir disturbance చేసినట్టున్నాము, పోయి పండుకొని పోండి సార్, సారీ డిస్టర్బెన్స్ చేసినట్టున్నాము అటని మాట్లాడుతున్నారు. అదే అదే నా నా ప్లేస్‌లో ఇంకా వేరే పర్సన్ ఇంకెవరైనా ఉంటే మీరు పబ్లిక్‌కు పబ్లిక్ పబ్లిక్ కోసం పని చేస్తున్నారా? లేకపోతే ఇంకా ఏ విధంగా అయినా సరే పని చేస్తున్నారా? పబ్లిక్‌ని డిస్టర్బెన్స్ చేయాలా మిడ్ నైట్ సమయంలో వచ్చి? అదే పట్ట పగలు రండి. పట్ట పగలు వచ్చి ఈడ గేట్ ఎందుకు ఓపెన్ చేసినావు? ఆడ ఈడ ఈడ ఏం పని ఉందంటే ఒకసారి అడగండి, మాట్లాడతాం. మిడ్ నైట్ సమయంలో వచ్చి అదేం డిస్టర్బెన్స్ చేసుకోం నాకు అర్థం కాదు. చూడండి మిత్రులారా, నిజ నిజంగా చెప్తున్నా, ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఏ విధంగా అవుతుందంటే చెప్పడానికి కూడా వస్తలేదు. ఆ విధంగా అవుతుంది పోలీస్ వ్యవస్థ కూడా.